Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాగ్దానములు, ఉపదేశములు, సత్యమైన వాక్యమును తక్కువ మంది ప్రకటిస్తూ ఉన్నారు, తక్కువ మంది ఫాలో అవుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీరు సురక్షితముగా నివసించాలి అని అంటే ఆయన ఉపదేశమును అంగీకరించాలి. అంగీకరించి ఆ ఉపదేశము క్రమముగా, ఆ ఉపదేశానుసారముగా మీరు నడిచినట్లయితే సురక్షితముగా ఉంటారు. ఈరోజు చూడండి, బాడీగార్డులు పెట్టుకున్నా లోపల భయమే, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్లో వెళ్ళినా లోపల భయమే, బుల్లెట్ ప్రూఫ్ ఇల్లులు కట్టుకొని ఇళ్లల్లో నివసించిన ఈరోజు ప్రాణ భయము అనేక మందిని అనేక మందిని భయపెడుతూనే ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీకు దేవుడిస్తున్నటువంటి గొప్ప మాట ఏంటో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? నా ఉపదేశాన్ని మీరు అంగీకరించండి, మీరు సురక్షితముగా నివసిస్తూ కీడు వస్తుంది అనేటువంటి భయము కూడా ఉండదంట. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది ఏ కీడు వస్తుందో, ఏ బాధ వస్తుందో, ఏ భయంకరమైన స్థితి ఏర్పాటవుతుందో ఏర్పడుతుందో అని భయపడుతూ ఉంటారు. భయముతోనే సగం మంది చనిపోయేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, కరోనా టైంలో కరోనా వచ్చిన వారికంటే వస్తుందేమో, వస్తే చచ్చిపోతామేమో అని భయంతో అనేక మంది చనిపోయారు.
భయము వల్ల ఉరి వస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, నీవు నెమ్మదిగా జీవించాలనంటే, సురక్షితముగా నీవు ఉండాలి అనంటే దేవుని ఉపదేశాన్ని నీవు అంగీకరించు. ఆయన ఉపదేశం ఏంటి? ఆయన ఆత్మను నీవు పొందుకొని ఉండాలి. ఆయన ఆత్మీయమైన ఫలములలో నీవు ఫలించాలి. ఈ లోకానుసారమైన ఫలములలో కాదు. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, మంచితనము, దయాళుత్వము, దీనత్వము, విశ్వాసము, సాత్వికము, ఇవన్నీ ఉన్నాయి కదా ప్రియ దేవుని బిడ్డలారా. ఆత్మ ఫలములు. ఆయన ఉపదేశించేది అదే. నా ఆత్మను మీకు ఇస్తున్నాను, నా ఆత్మను మీలో ఉంచుతున్నాను. ఆ ఉపదేశాన్ని మీరు అంగీకరించి ఆచరించినట్లయితే మీరు సురక్షితముగా నెమ్మదిగా ఉంటారు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈరోజు జీవితాల్లో నెమ్మది ఉందా? సురక్షితం, మనం హ్యాపీగా సంతోషంగా ఉండగలమనేటువంటి నమ్మకం ఉందా? ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎన్ని కోట్లుండి ఏం లాభం? ఎంత డబ్బుండి, ఎంత పేరుండి, ఎంత పరిస్థితి ఉండి మనశ్శాంతి లేకపోతే వ్యర్థమే కదా ప్రియ దేవుని బిడ్డ. ఇప్పటికైనా ఈ వాగ్దానం చూస్తున్న నీవు ఆలోచించి దేవుని ఉపదేశాన్ని, సత్యవాక్యాన్ని నీవు అవలంబించు, ప్రవర్తించు, జీవించు. నీవు సురక్షితముగా ఉంటావు. కీడు వస్తుందన్న భయం లేకుండా దేవుని ధైర్యంతో నీవు ఉంటావు ప్రియ దేవుని బిడ్డ. దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి జ్ఞానమును, స్థిర మనస్సును కలిగించినట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుని యొక్క ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, నీ ఉపదేశమును అంగీకరించుటకు మనస్సును దృఢపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. విను వారు మట్టుకై ఉండక ఆచరించేటువంటి బిడ్డలుగా, సురక్షితముగా నివసించేటువంటి బిడ్డలుగా, భయము కీడు వసదనేటువంటి అయా తండ్రి ప్రభు భయంకరమైనటువంటి వేదన లేకుండా మీ బిడ్డలను కాపాడుదురుగాక. యేసయ్యా, నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. మీరేనాయనా ఈ బిడ్డల్లోనైనా ఉన్నటువంటి భయాన్ని తొలగించండి. బిడ్డల కొరకు భయము, భార్య భర్తల కొరకు భయము, అయ్యా మీరు సహాయము చేయండి. శత్రువుల గురించి భయము, అయ్యా మీరు కృపను చూపండి నాయన. మీ ఉపదేశానుసారంగా నడిచి అయ్యా ఎవరికి కీడు చేయకుండా, ఎవరికి వ్యతిరేకంగా బ్రతకకుండా మీకు ఇష్టలుగా ప్రేమ సమాధానము కలిగినటువంటి వారుగా అయ్యా ఈ బిడ్డలని అయ్యా కొద్దిమందే నాయన ఈ వాగ్దానాలు చూసేవారు కొద్దిమందే ప్రభువా, నీ సత్యవాక్యాన్ని వినేటువంటి వారు కొద్దిమందే నాయన. ఈ కొద్ది మందినైనా మీరు కాపాడి సంరక్షించి బిడ్డలకు నెమ్మదిని దయచేయమని, సురక్షితముగా నివసించే కృపను దయచేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియా దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మేము మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. Praise the Lord. God bless you all.